మాగంటి గోపీనాథ్ గారు ఈ రోజు ఉదయం అంటే ఆదివారం తెల్లవారుజామున 5:45 ఏఐజీ ఆసుపత్రిలో తుది శ్వాస విడిచారు. ఆయన మొన్న 5వ తారీఖు గుండెపోటు రావడం వల్ల ఆయన్నైతే కుటుంబ సభ్యులు హుటాహుటినైతే ఏఐజీ ఆసుపత్రిలో చేర్పించడం జరిగింది. కానీ ఆయనకి అంతకంటే ముందే ఆయనకి డయాలసిస్ చేశారు. ఎందుకంటే కిడ్నీ సమస్య ఉండడం వలన డయాలసిస్ చేయడం జరిగింది. అలాగే ఈయన మరణానికి ప్రధాన కారణం సర్దార్ అనే తన ముఖ్య అనుచరుడు ఆత్మహత్య చేసుకోవడం. ఆ సర్దార్ అనే వ్యక్తి ఆత్మహత్య చేసుకోవడానికి ప్రధాన కారకుడు అలాగే బోరబండలో ఉన్నటువంటి ప్రస్తుత కార్పొరేటర్ అలాగే జీహెచ్ఎంసి మాజీ మేయర్ బాబా ఫషీవుద్దీనే ప్రధాన కారకుడిగా చెబుతున్నారు రాజకీయ విశ్లేషకులు, రాజకీయ నాయకులు. ముఖ్యంగా టీఆర్ఎస్కి చెందినటువంటి అధికారులు, ఎమ్మెల్యేలందరూ కూడా ఈ బాబా ఫషీవుద్దీనే తన యొక్క ముఖ్య అనుచరుడు సర్దార్ని హింసించి అనేక విధాలుగా భయపెట్టడంతో ఆయన ఆత్మహత్య చేసుకోవడం. ఎప్పుడైతే తన ముఖ్య అనుచరుడు ఆత్మహత్య చేసుకున్నాడో ఇక అప్పటి నుంచి తన ఆరోగ్యం కూడా చెడిపోయింది. అప్పుడే ఇలా ఆరోగ్యం చెడిపోతూ చివరికి గుండెపోటు వరకు వచ్చారు మాగంటి గోపీనాథ్ గారు అంటూ ఇప్పుడు టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అయితే ఆరోపిస్తున్నారు. నిజానికి ఈ సర్దార్ అనే వ్యక్తి మొన్న మూడోసారి గెలవడానికి ప్రధాన కారణంగా అందరూ చెప్తున్నారు. ఆయన ముఖ్య అనుచరుడే కాకుండా ఆయన ఆరోగ్యం విషయంలో కావచ్చు, వ్యక్తిగత విషయాల్లో కావచ్చు, అన్ని విషయాలు కూడా ఈ సర్దార్ అనే వ్యక్తికే తెలుసు. అన్నీ కూడా ఆయనే చూసుకునేవారు. ఆయన ఆత్మహత్య చేసుకున్న తర్వాతే మాగంటి గోపీనాథ్ గారి ఆరోగ్యం చెడిపోయిందంటూ టీఆర్ఎస్ నాయకులు ఆరోపిస్తున్నారు. ఈ బాబా ఫషీవుద్దీన్కి, ఈ సర్దార్కి, మాగంటి గోపీనాథ్ గారికి మొదటి నుంచి కూడా పడదు. అంటే ఈ సర్దార్ ఏమొచ్చేసి మాగంటి గోపీనాథ్ ముఖ్య అనుచరుడు కావడం వల్ల ఈ బాబా ఫషీవుద్దీన్ ఆయనపై వ్యక్తిగత కక్ష సాధించుకొని చివరికి ఆయన్ని ఆత్మహత్య చేసుకునే విధంగా చేశాడు. ఇప్పుడేమొచ్చేసి తన వల్లే ఇప్పుడు మాగంటి గోపీనాథ్ కూడా చనిపోయాడు అంటూ ఇప్పుడు ఆరోపిస్తున్నారు.